యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ లాక్స్ యూట్యూబ్ ఛానల్ ఈ రోజు మేము ముందుకైతే ఒక సెకండ్ హ్యాండ్ ఫోర్ వీల్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది జాన్ డీర్ ఫైవ్ త్రీ వన్ జీరో ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీల్ డ్రైవ్ హార్వెస్టర్ తీసుకురావడం తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫోటోస్ మరియు వీరియోల్ పంపించగలరు ఈరోజు మేము ముందుకి జాండీర్ ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ హార్వెస్టర్ తీసుకోవడం జరిగింది హార్వెస్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓన్ రాజ్ చెప్పడం జరుగుతుంది హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ బండి టూ థౌజండ్ ట్వంటీలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది ఈ హార్వెస్టర్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్ గా ఉన్నాయి హార్వెస్టర్ ఒక టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్గా లైఫ్ అవుతుంది జరిగింది టైర్ లైఫ్ వచ్చేసరికి యాభై శతంగా ఉన్నాయి టైర్లు నీట్ కండిషన్ లో గుడ్ కండిషన్ లో ఉన్నాయి రీసెంట్ గానే హార్వెస్టర్ కున్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే డైరెక్ట్గా వర్క్కి ఫీల్డ్ ఫీల్డ్కి వెళ్ళొచ్చు ఆల్రెడీ బండి ఫీల్డ్ లో కూడా నడుస్తుంది ఓనర్ చెప్పడం జరుగుతుంది హార్వెస్టర్ ఒక బాక్స్ వచ్చేసి డస్ట్ బాక్స్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ కండిషన్ లో గుడ్ కండిషన్ లో ఉంది బండి వచ్చేసరికి ఎక్కువ ంగ్ కూడా తిరగలేదని ఓన్ రాజ్ చెప్పింది బండి ఒక బండి అయితే నీట్ కండిషన్ ఉంది గుడ్ కండిషన్ రీసెంట్గా రిపేర్ మొత్తం చేయించామని చెప్తున్నారు ఈ హార్వెస్టర్ ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని సిద్దిపేట జిల్లాలో బండి అయితే ఉంది తెలంగాణలోని సిద్దిపేట డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకం అనుకుంది ఓన నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది నెంబర్ లేకపోతే బండి అమ్మిడిపోయినట్లు ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి పదహారు లక్షలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై మోడల్ బండి ఫోర్ వీల్ డ్రైవ్ ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి పదహారు లక్షలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది బండి అమ్ముడు పోయినట్లయితే నెంబర్ తీసివే దొరుకుతుంది నెంబర్ లేకపోతే బండి అమ్ముడు పోయినట్లు పాస్ కాల్స్ మాత్రం చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు